హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వం, లౌకిక ప్రజాస్వామ్యం అందించాలని రూపొందించిన భారత రాజ్యాంగం నవంబర్ 26న ఆమోదించబడిన హక్కులను తెలియజేయడం కోసం, ప్రజలందరి యొక్క హక్కులు కాపాడడం కోసం, నిరంతరం రాజ్యాంగాన్ని కాపాడడం కోసం అహర్నిశలు కృషి చేయాలని కేవీపీఎస్ డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమం హన్మకొండ జిల్లా కేంద్రం అంబేద్కర్ వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సాంబయ్య అధ్యక్షతన ప్రతిజ్ఞను చదివించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంద సంపత్ పాల్గొని మాట్లాడుతూ రాజ్యాంగ పీఠికలో ఉన్న ముఖ్యమైన అతి ప్రాథమికమైన అంశాలను 75 సంవత్సరాలుగా నిరక్షరాస్యులుగా, నిర్భాగ్యులుగా, ఆర్థిక పునాది లేని వారిగా ఉన్న ప్రజలకి తెలియకపోవడం చాలా బాధాకరమని అన్నారు. తరగతులకు సంబంధించిన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అనేక రకాల వివేషిత రూపాలకు గురవుతున్నారని, నిరంతరం రోజువారీగా ఏదో ఒక గ్రామంలో, ఏదో ఒక పట్టణంలో, ఏదో ఒక మారుమూల ప్రాంతంలో అత్యాచారాలు, దాడులు, బహిష్కరణలు, కుల బహిష్కరణలు, మత బహిష్కరణలు, మతోన్మాదం పేరుతో అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. విద్యావంతులుగా మారడం కోసం కుల వివక్ష వ్యతిరేక పోరాటం సంఘం నిరంతరం కృషి చేస్తుందని, రూపాలపై నిరంతరం ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా ఆఫీస్ బేరర్స్ మరియు జిల్లా ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శి దూడపాక రాజేందర్, గడ్డం అశోక్, గడమల్ల విజయ్, అన్వేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.